అందరూ తిప్పికొట్టే ప్రయత్నం. మాకు 13 నాడు రిజల్ట్ ఉంటుంది. మీరు మళ్ళీ 14 నాడు మమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకోండి.
రగన్, ఒక్క చిన్న విషయం, మీరు సీనియర్ నాయకులు, హుజూరాబాద్లో చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది, ఇటు బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్ అని చెప్పి. అంటే ఎందుకు అడుగుతున్నట్టే మీకు కూడా తెలిసింది, ఈటల రాజేందర్కున్న మనుషులకు ఎవరికి కూడా టికెట్ ఇస్తలేరని చెప్పి ఒక చిన్న ఆరోపణ ఉన్నది, అది నిజమేనా?
లేదు లేదండి, ఇది కూడా వాళ్ళ దానిలో ఉన్నటువంటి వాళ్ళే ప్రచారం చేస్తున్నారు. మీరు రేపు మేము బీఫామ్లు ఇచ్చిన తర్వాత మీకు తెలుస్తుంది ఎంతమందికి ఇచ్చినా. అందరూ ఏకవత్మంగా ఉండి అందరికీ మేము అటు ఇటు కాకుండా అందరం కలిసే చేసుకుంటున్నాం, అందరికీ టికెట్లు ఇస్తున్నాము,
అంటే ఎట్లా ఇస్తున్నారు దీన్ని? ఎట్లా అంటే సర్వే చేస్తున్నారా?
సర్వే చేస్తున్నాం, గెలుపు గుర్రాలకు ఇస్తున్నాం, సర్వే చేస్తున్నాం. వాళ్ళు ఎవరైనా కానీ, వాడు న్యూట్రల్ వ్యక్తి ఉన్నాడు, ఒకవేళ బీజేపీలో 20 ఏళ్ళకే తిరుగుతుండు, మేము మొన్న 5 ఏళ్ళకే వచ్చిన బీజేపీలోకి 20% ఉండి మొన్న 5 ఏళ్ళకి వచ్చిన 30% ఉండి న్యూట్రల్ ఉన్న వ్యక్తికి 50% ఉన్న వాళ్ళకు మేము 50% వాళ్ళకే ఇస్తాము.
ఓకే. ఓకే.
అది విధంగా. కానీ కొంతమంది కళ్ళు ఇది ఏదో కరడు కట్టుకొని దీన్ని ఇట్లా ప్రచారం చేసి బీజేపీని ఇంతవరకు ఆపేద్దామన్న దాని మీద వాళ్ళకి ఏం దొరకదు. గ్రూపులు అని చెప్తారు, 2 గ్రూపులు, ఇక్కడ 2 గ్రూపులు లేవు, ఏం లేవు. అంతా మేము కాషాయ జెండా కిందనే పనిచేస్తున్నాం, పార్టీ సిద్ధాంతంగానే పనిచేస్తున్నాం.
అంటే ప్రచారానికి వస్తారా ఇద్దరు?
అందరు వస్తారు, స్టేట్ పార్టీ నుంచి ఎవరు వాళ్ళకి ఆదేశాలు ఉంటే వాళ్ళంచి ప్రచారం చేస్తారు.
Thank you.